హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మనం రీసెంట్గా వన్ డే బ్యాక్ జరిగిన క్రిస్ జాన్సన్ అలాగే మాటిడిగామో సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మనం మాట్లాడుకుందాం. అసలు యాజ్ సార్ ప్రజెంట్ ఏం చేస్తున్నారు అనేది ఆ కొద్ది క్లూ అనేది ఆయన ఇవ్వడం జరిగింది. అది ఎవరి కోసం చేస్తున్నారు అనేది కూడా కొన్ని విషయాలు అయితే రియల్ టాక్ అని చెప్పి ఒక సెక్షన్ అయితే పెట్టి దాంట్లో వాళ్ళు మన క్లారిటీ ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి అందులో ఏం చెప్పారు ఏంటనేది నీ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ ఉందండి. నేను ప్రతి నెల లేదా రెండు నెలలకు ఒకసారి మన ఛానల్లో కమ్యూనిటీ పోల్ అనేది పెడతా ఉంటాను. మన ఛానల్ నుంచి మీకు వీడియోస్ కావాలా వద్దా రెగ్యులర్గా అడిగితే చాలామంది అయితే కావాలి అని చెప్పి మనకైతే ఎప్పుడూ పెడతా ఉంటారు. అలాగే మనం రీసెంట్గా కూడా రెండు మూడు వీడియోలు కూడా అడిగాం, ఎస్ అని చెప్పి చాలామంది అయితే పెట్టారు వీడియోస్ కావాలని. కానీ ఇంకా కొంతమంది వాళ్ళకి చూడడం ఇంట్రెస్ట్ లేనప్పుడు, అంటే మన ఛానల్లో వీడియోస్ చూడడం ఇంట్రెస్ట్ లేనప్పుడు చూడడం మానకుండా కావాలని కామెంట్స్ పెట్టి వీడియోలు చేయడం ఆపేయండి. మహా అయితే ఒకటి రెండు కామెంట్లు వచ్చినాయి అంతే. కానీ నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది ఇక్కడ, ఎందుకంటే నేను చెప్తున్నాను, చెప్పే చేస్తున్నాను, అయినా సరే మళ్ళీ ఆపండి, మళ్ళీ వంద సార్లు పర్మిషన్ ఏం తీసుకుంటామండి, అంతే కదా. ఒకసారి రెండు సార్లు అంటే పర్మిషన్ తీసుకుంటాం, పదే పదే ప్రతిరోజు ఆ పర్మిషన్ తీసుకొని చేయాలంటే చేసే వాళ్ళకి నాకు విసుగొస్తుంది, అడుగుతున్నప్పుడు మీకు కూడా విసుగొస్తుంది అన్నమాట. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఎవరికైతే మన ఛానల్ చూడడానికి వీడియోస్ ఇంట్రెస్ట్ అనిపిస్తుందో వాళ్ళు మాత్రమే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవ్వండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి, ఓకేనా. మీ వల్ల నాకు ఎటువంటి యూజ్ లేదు, ఎందుకంటే నా వల్ల మీకు ఉపయోగం ఉంటుందేమో కానీ మీ వల్ల నాకు ఉపయోగం ఉండదు కదండి. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రం మన ఛానల్ ఫాలో అవ్వండి, రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు. మిగతా వాళ్ళ గురించి మనకు అనవసరం. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి, ఓకేనా. కామెంట్స్ పెట్టద్దు, ఎందుకంటే నాకు టైం వేస్ట్ మళ్ళీ ఆ కామెంట్స్ చూడడం వల్ల. మూడు నాలుగు వీడియోలు పెట్టిన వాళ్ళని వెళ్ళి వాళ్ళ ఛానల్ కూడా చూస్తున్నారు కదా, చూడడం మానట్లేదు కదా. అవసరం ఎవరిదైతే వాళ్ళే చూస్తారు. ఓకే, thank you ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళకి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనకి రోజులు గడిచే కొలది, ఇప్పుడు ఆ టాపిక్ నేను ఎందుకు చెప్పానంటే దీనికి సింక్ అవుద్ది కాబట్టి ఈ టాపిక్ నేను ముందు చెప్పా. రోజులు గడిచే కొలది మనకేమనిపిస్తుంది, కంపెనీ ఇంకా లేట్ అవుతుంది, ఇంకా అప్పుడే వస్తా లేదా, మళ్ళీ టైం పడుతుందా అని చెప్పి చాలామంది మైండ్ సెట్లో ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది. క్రిస్ జాన్సన్ సార్ కూడా అదే చెప్తున్నారు అక్కడ. రోజులు గడిచే కొలది మనం కొద్దిగా ఇబ్బందిగా, కొంచెం బాధగా, ఏదో అనేజీగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి ఆ కోపాన్ని మనం ఏ రకంగా చూపిస్తున్నాం అనేది ఇక్కడ మనకు రియాలిటీలో తెలుస్తుంది. అక్కడ వాళ్ళకి కూడా కామెంట్స్లు అయ్యే వస్తాయి, ఇంకెప్పుడు వస్తుంది సార్ అని కామెంట్స్. నాకే కాదు, క్రిస్ జాన్సన్ సార్ కానీ మాటిడిగామ సార్ కానీ ఎవరికైనా సరే సేమ్ కామెంట్స్ వస్తాయి. కాబట్టి ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ లేట్ అయ్యే కొలది ఫ్రస్ట్రేషన్ ఎక్కడ చూపించుకోవాలో తెలియక అక్కడ యూట్యూబ్ చేసే వాళ్ళ మీద కానివ్వండి, లేదంటే వాట్సాప్ గ్రూపుల్లో కానివ్వండి, లేకపోతే దేంట్లో సోషల్ మీడియాలో కానివ్వండి ఫ్రస్ట్రేషన్ చూపిస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఒకటి, ఫ్రస్ట్రేషన్ మీరు చూపించుకుని ఉండాలంటే మీ పనులు మీరు చేసుకుంటే ఆటోమేటిక్గా సగంలో సగం తగ్గుతుంది. మనం ఎప్పుడు మాట్లాడుకునేదే కాబట్టి అలా చేసుకోండి, ఓకేనా. ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టే ముందు మీరు ఒకటి గమనించాల్సి ఉంటుంది. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, కంపెనీ ఏం చేసినా సరే అది కేవలం మన మంచి కోసమే అని చెప్పి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ప్రజెంట్ యాష్ సార్ కనిపించడం లేదు, ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి. కానీ మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఆయన మనకి సక్సెస్ అవ్వడం కోసం బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే బలంగా చేస్తూ ఉన్నారు, అది మాత్రం నేను నమ్మగలను. అదేవిధంగా ప్రజెంట్ ఆయన చేస్తున్న వర్క్ ఏంటైతే ఉందో అది నాకు కొద్దిగా అయితే ఐడియా ఉంది, కానీ దాన్ని పూర్తిగా నేను తెలుసుకోకుండా మీకు షేర్ చేయలేను. అలాగే ఆయన పర్మిషన్ ఇస్తేనే నేను ప్రతి దాన్ని మీకు షేర్ చేయగలను కూడా మనకి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. ఎందుకంటే యాజ్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ వీళ్ళతో కూడా డైరెక్ట్ లైవ్లో అయితే మాట్లాడట్లే, ఏదో కామెంట్స్ రూపంలో కానివ్వండి లేదంటే కాల్ రూపంలో కానివ్వండి కాసేపు మాట్లాడుతున్నారు. కానీ ఆ క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి మిగతా వాళ్ళ లీడర్స్తో కూడా మన యాజ్ సార్ పూర్తిగా ఇదివరకులాగా లైవ్ మీటింగ్లు పెట్టి అయితే మాట్లాడడం లేదు. ఓకేనా? కాబట్టి బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే బలంగా జరుగుతుంది, అది తెలిసినప్పుడు మీరు నోరు వెళ్ళబెడతారని చెప్పి ఇక్కడ మనకి క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అంటే అక్కడ ఏం జరుగుతుందని మీరు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు నోరు వెళ్ళబెడతారని కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే అందరూ కూడా కొత్తగా ఏమడుగుతున్నారంటే ఓఎస్ అనేది న్యూ అప్డేట్ అనేది ఎప్పుడు వస్తుంది, అంటే ఓఎస్లో కొత్త వర్షన్ అనేది ఎప్పుడు వస్తుందని కూడా చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. నా ఆలోచన ప్రకారం ఇక్కడ గమనించండి ఫౌండర్స్, నేను కానీ ఆయన కానీ ఓన్గా చెప్తున్నాయి కావు ఇక్కడ. ఆయన కూడా ఏమంటున్నారంటే నా ఆలోచన ప్రకారం ఈ వారం నుండి మనకి వర్క్ అనేది మొదలవబోతుంది. ఈ వారం నుంచి అంటే మనకి ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు లోపు ఇంచుమించు మనం అనుకోవచ్చు అన్నమాట, లేదా మనకి ఆదివారం దాకా అనుకోవచ్చు. కాబట్టి ఈ వారం నుంచి మనకైతే దానిపైన వర్క్ అనేది జరగబోతుంది. ఇది నా యొక్క అభిప్రాయం మాత్రమే మనకి ఒకటికి రెండుసార్లు చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా పర్టికులర్గా ఒక డే టు టైం చెప్పలేని పరిస్థితి. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం కదా, ఎవరో కూడా ప్రజెంట్ వాళ్ళు సొంతంగా డేట్లు టయాలు చెప్పలేరు. కేవలం ఆ డేట్లు టయాలు చెప్పేది ఎవరైతే ఉన్నారో అది కేవలం మన యాస్ సార్ మాత్రమే. ఓకేనా? కాబట్టి ముందుగా ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని మనం ప్రార్థిద్దాము. మన యొక్క యాష్ గారు కానీ మన యొక్క కంపెనీ కానీ ప్రతి ఒక్క దాన్ని పర్ఫెక్ట్గా త్వరగా తీసుకురావాలనేది మనం ప్రతిరోజు ఆ దేవుని అయితే ప్రార్థిద్దాం. నేనైతే ఖచ్చితంగా ప్రార్థిస్తానని చెప్పి మనకి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఏదైతే వర్క్ జరుగుతుందో అది మాత్రం చాలా కష్టమైన వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది. అది అంత తేలికైన విషయం అయితే కాదు. అసాధారణ విషయాల్ని మన వాళ్ళు సుసాధ్యం చేయడం కోసం చాలా వర్క్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు. కాబట్టి ఆ కష్టానికి తగ్గ ఫలితం మనకు ఖచ్చితంగా తొందరలోనే వస్తుంది. అది మీకు తెలిసిన రోజు మీరు ఖచ్చితంగా మీ యొక్క కళ్ళు తెరిచి చూస్తారు. నేనైతే నా కళ్ళు తెరుచుకున్నాయి, మీ కళ్ళు కూడా అదేవిధంగా తెరుచుకుంటే మన కంపెనీ గురించి మీరు డీప్గా తెలుసుకున్న తర్వాత అని కూడా మనకి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే ఒకటికి రెండు సార్లు చెప్పడం జరిగిందన్నమాట. అలాగే ఈ యొక్క ఇంటర్నెట్ ప్రపంచంలో ఒక కొత్త అధ్యాయాన్ని తీసుకురావడం కోసం మన యాస్ సార్ బ్యాక్గ్రౌండ్లో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అనేవి గతంలో నుంచి ఇప్పుడు దాకా చేస్తూ ఉన్నారు. ఏది జరిగినా సరే అది కేవలం మన యొక్క మంచి, మన యొక్క శ్రేయస్సు కోరే ఆయన అయితే ప్రతి ఒక్క పని బ్యాక్గ్రౌండ్లో చేస్తూ ఉంటారని కూడా మనకి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి జరుగుతున్న ప్రతి ఒక్క ఆ విషయాన్ని ప్రతి ఒక్క దాన్ని కేవలం మనం పాజిటివ్గా మాత్రమే ఆలోచించండి. ఎప్పుడూ కూడా మీరు నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళొద్దు అని కూడా మనకైతే ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అలాగే మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, ధైర్యంకి చాలా రకాల పదాలు ఉంటాయి, కానీ ధైర్యం మాత్రం ఎప్పటికీ ధైర్యమే. కాబట్టి మీరు ధైర్యంగా ప్రతిదాన్ని తట్టుకునే విధంగా ఏదైనా సరే మన మంచికి అనుకునే విధంగా అయితే మీరు ఆలోచించండి. దాన్ని బట్టి మీరు చేసే ప్రతి పని కూడా మీకు ఖచ్చితంగా ఒక మంచి ధైర్యాన్ని ఇస్తుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు, కంపెనీ ఎక్కడికి కూడా వెళ్ళిపోదు అన్నట్టుగా వీలైతే మనకు క్లారిటీగా ఈ యొక్క లైవ్ సెక్షన్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ వాళ్ళు చెప్పిన ముఖ్యమైన మాటలు ఏంటంటే మనకి బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది. ఇది అందరికీ మనం దాదాపు రెండు నెలల బట్టి మాట్లాడుకుంటున్నాం. ప్రతిరోజు బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుందనే చెప్తున్నారు, కానీ రియాలిటీలో ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు కదండి అని చెప్పి మీరు నాకు క్వశ్చన్ వేయచ్చు. కానీ వాళ్ళు చెప్పలేని పరిస్థితి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే యాజ్ సార్ వచ్చి వాళ్ళకి మెసేజ్ పెట్టి పలానా సబ్జెక్ట్ మీరు చెప్పండి, లైవ్లో చెప్పండి అని చెప్పినప్పుడే వాళ్ళు చెప్పగలరు. వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అంతేగాని వాళ్ళు సొంతంగా బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న విషయం వాళ్ళకి తెలిసినా సరే ఖచ్చితంగా ఈ వర్క్ జరుగుతుంది, ఆ వర్క్ జరుగుతుందని వాళ్ళు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు కూడా చెప్పే రైట్స్ అనేవి లేవు. ఎందుకంటే యాజ్ సార్ ప్రతి ఒక్కటి ఆయన కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. ఇదివరకు అంతా వేరే, ఇదివరకు అంతా ఓపెన్ మార్కెట్ లాగా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎక్కడ మనం పార్ట్నర్షిప్లు తీసుకున్నాం, ఎక్కడ మనం స్పాన్సర్షిప్లు తీసుకున్నాము, ఎక్కడ అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నాము, ప్రతి ఒక్కటి మనకు తెలిసిపోయేది ఏదో రకంగా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది కూడా ఎలా పడితే అలాగ తెలిసే పరిస్థితి అయితే కాదు. ఏదైనా సరే ఖచ్చితంగా మన యాజ్ సార్ నుంచి అఫీషియల్గా రావాల్సిందే. లేదంటే ఆయన అఫీషియల్గా మెసేజ్ కానీ లేదా వాయిస్ రూపంలో వాళ్ళకి ఏదైనా కమెంట్స్ కానీ ఇస్తేనే వాళ్ళు వచ్చి డైరెక్ట్గా మనతో లైవ్లో కానివ్వండి లేకపోతే పోస్ట్ ద్వారా కానివ్వండి షేర్ చేయగలరు. అంతేగాని పర్టికులర్గా వాళ్ళు వచ్చి యాజ్ సార్ నెంబర్ ఉంది కదా అని చెప్పి డైలీ వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏం జరుగుతుంది మాకు చెప్పండి, మేము లైవ్లో చెప్తాం, మేము యూట్యూబ్ చేస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు చెప్పలేరు అన్నమాట. ఎంత యూట్యూబ్ చేసినా ఏం చేసినా ఎప్పటి నుంచి కంపెనీలో ఉన్నా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాజ్ సార్ కంగారు అయితే పడడం లేదు. ప్రతి ఒక్క దాన్ని ఆచితూచి అయితే చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ప్రజెంట్ ఉన్న టెక్ టీమ్ అంటే ప్రజెంట్ ఉన్న కొత్త టెక్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు చాలా బ్యూటిఫుల్గా అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. ప్రతి దాన్ని కరెక్ట్ చేయడానికి అంటే ఏదైతే ఇదివరకు గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ఇప్పుడు కరెక్ట్ చేసి దాన్ని ఇంకా సరైన పద్ధతిలో తీసుకురావడం కోసం అయితే వాళ్ళు చాలా మంచిగా పనిచేస్తున్నారని ఒకటికి రెండు సార్లు వీళ్ళు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీ అందరికీ ఇది కూడా క్లారిటీ అనుకుంటున్నాను. కాబట్టి మనకి మన క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన ప్రకారం అంటే ఆయన తెలిసినా సరే ఇప్పుడు ఖచ్చితంగా చెప్పకూడదు కాబట్టి ఆయన ఏం చెప్తున్నారంటే ఇక్కడ నాకు తెలిసినంత వరకు నేనేమో ఊహించుకుంటున్నానంటే ఈ వారం నుంచి మనకి కొత్త ఓఎస్కి సంబంధించిన వర్క్ అనేది మొదలవుతుంది అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు. మరి ఇప్పుడు దాకా ఏం జరిగిందంటే మనకున్న ఆల్రెడీ గ్లిచెస్ని కానివ్వండి, లేకపోతే డేటాను మనం తీసుకురావడం కానివ్వండి, ఆగిన డేటాను మళ్ళీ మనం వెనక్కి తీసుకురావడం కోసం కొన్ని రకాల వర్క్స్ అనేవి జరుగుతూ ఉండొచ్చు. ఎందుకంటే పద్నాలుగు లక్షల మంది డేటాని ఎలా పడితే అలాగ ఒక్క రోజులో తీసుకురావడం అనేది అంత మామూలు విషయం కాదు. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా వారి యొక్క అమౌంట్స్ కానివ్వండి, అంటే మనకి విత్డ్రా పెట్టిన అమౌంట్స్ కానివ్వండి, మిగతా డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి పర్ఫెక్ట్గా రావాలి. ఎందుకంటే ఒకళ్ళది పోయినా సరే మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకళ్ళది కూడా పోకుండా మొత్తం బ్యాక్ తీసుకురావడానికి ఛాన్సెస్ అయితే చేస్తున్నారు అనమాట. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు యాస్ సార్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఎవరికి తెలిసినా కూడా చెప్పే పరిస్థితిలో వాళ్ళైతే లేరు. ఓకేనా? కాబట్టి వాళ్ళు చెప్పిన రెండు మాటలు మాత్రం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన దిలాన్ సార్ కానివ్వండి, క్రిస్టియన్ సార్ కానివ్వండి, దాదాపు నెల రోజులు పెట్టి చెప్పి ఒకటే ఒక పదం అయితే ఎక్కువగా వాడుతూ ఉన్నారు. యాస్ సార్ ఏం చేస్తున్నారు, అది మన మంచి కోసమే చేస్తున్నారు. రెండోది ఏంటంటే యాస్ సార్ తెచ్చినప్పుడు అంటే ఏం చేస్తున్నారు అనేది మీకు వచ్చి చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు, మీ యొక్క కళ్ళు తెరుచుకుంటాయి అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి ఏంటి ఆ మన యాస్ సార్ చేస్తున్నారు, నిజంగా బ్యాక్గ్రౌండ్లో ఏం వర్క్ జరుగుతుంది, అసలు ప్రజెంట్ ఏ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం, ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మన యాస్ సార్ వచ్చి మనకి ఏదో ఒక లైవ్ లేదా ఒక పాపప్లో అయినా సరే మనకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, అది కూడా ఈ వారంలో ఖచ్చితంగా రావాలని ఆ దేవుణ్ణి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కుదిరినంత వరకు ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా ఈ వారం లోపు మనకు ఒక మంచి యాస్ సార్ నుంచి గుడ్ న్యూస్ రావాలని, లేదా కనీసం ఒక పాపప్ అయినా రావాలని చెప్పి మనమైతే కోరుకుందాం. ఓకేనండి, thank you. ఎవరైతే వీడియో చూస్తున్నారో డైలీ వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. ఎవరైతే చూడడం లేదో లేదా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదో దయచేసి చూడొద్దండి, ఎందుకంటే మీ యొక్క టైంని వేస్ట్ చేసుకోవడం అంతే కదా. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చూడొద్దు, మీ టైం వేస్ట్ చేయొద్దు, మీ కామెంట్స్ చదివే టైం నాకు ఇవ్వద్దు, రెండు టైంలు వేస్ట్ అవ్వవు. ఓకేనా, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.